నేను ఒకటి చెప్తానే అనుకోరు కదా చెప్పు ఏం లేదు జూలీ వచ్చిన దగ్గర నుంచి నాకు చాలా హెల్ప్ఫుల్ గా ఉంటుంది పిల్లల్ని ఇంటిని కూడా చక్కగా చూసుకుంటోంది మీ తమ్ముడికి కూడా జూలీ అంటే ఇష్టం కదా వాళ్ళిద్దరికి పెళ్లి చేస్తే ఎలా ఉంటుందంటారు నేను అదే అనుకుంటున్నాను ఊళ్ళో అందరు వీళ్ళ గురించి ఏదేదో వాగుతున్నారు వీళ్ళకి ముడి పెడితే తప్ప వాళ్ళ నోళ్లు మూతపడవు మీరేమంటారు నానా ఇది మనం అనుకోవాల్సింది మీ తమ్ముడు జూలియా డిసైడ్ చేయాలి మీరు మమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నారు చిన్నప్పటి నుంచి మేమిద్దరం ఒకటిగా పెరిగాం అందుకని ఒకటిగా పెరిగిన వాళ్ళు ఒకటవాలనుకోవడంలో అర్థం లేదు మాకెప్పుడు అలాంటి ఉద్దేశం లేదు ఈ రోజు వరకు మేమిద్దరం మంచి ఫ్రెండ్స్ అంతే అంతకుమించి మా ఇద్దరి మధ్య ఎలాంటి తప్పుడు అభిప్రాయాలు లేవు ఫ్రెండ్స్గా తిరిగిన వాళ్ళు పెళ్లి చేసుకోకూడదా పెళ్ళైన తర్వాత భార్య భర్తలు స్నేహితులుగా ఉండొచ్చు కానీ స్నేహం ముసుకులు ఆడమ్మగా భార్యాభర్తలుగా మారాలనుకుంటే అది ఫ్రెండ్షిప్ కానీ చూడగానే స్నేహం పుట్టదు చూడకుండా కూడా పుట్టదు ముందు పరిచయం కావాలి ఒకరినొకరు అర్థం చేసుకోవాలి ఆ తర్వాతే స్నేహం పుడుతుంది స్నేహం మాకు వరంగా దొరికింది మేము ఎప్పటికీ స్నేహితులుగానే ఉంటాం మిమ్మల్ని చూస్తుంటే చాలా గర్వంగా ఉంది అందల్లా మీరు కూడా మేము ముందు స్నేహితురం తర్వాత లవ్ చేసుకున్నామని చెప్పకుండా మేము స్నేహితులుగానే తిరిగాం స్నేహితులుగానే ఉంటామని స్థవన్ గా చెప్తున్నారు వాళ్ళ మాటలు నమ్మాను కానీ తోడబొట్టిన వాడిని నమ్మలేకపోయాను ఐఎమ్ సారీ కమ్ ఫ్రెండ్షిప్ మీ ఇంట్లోనే సరిగా అర్థం చేసుకోలేదు ఇంకా బయట వాళ్ళే అర్థం చేసుకుంటారు వాళ్ళ సందేహాలన్నిటికీ ఓ సమాధానం ఇస్తే మంచిది ఏం చేద్దాం నువ్వు పెళ్లి చేసుకో ఉందా అది కాదు అశోక్ నీకు పెళ్ళైందనుకో మన ఫ్రెండ్షిప్ గురించి ఎవరు అనుమానపడరు నువ్వే చేసుకోవచ్చు నేనా చూడు అశోక్ నీకే సమస్య వచ్చినా ధైర్యం చెప్పడానికి ఫ్రెండ్ గా నేనున్నాను నేనే గనక పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే నీకెవరుంటారు ఆడపిల్లవి ముందు నువ్వు పెళ్లి చేసుకోవాలి కానీ నేను చేసుకోవటం ఏంటి అయినా పెళ్లి చేసుకుని నా దారి చూసుకోమంటావా తండ్రి నీ బాధ్యత నా మీద ఉంది సరే నీ మాట ప్రకారమే నాకు పెళ్లి సంబంధం తెచ్చావనుకో ఆ వచ్చిన వాళ్ళు నువ్వెవరు అని అడిగితే వాళ్ళకేం సమాధానం చెప్తావ్ ఫ్రెండ్ అని చెప్తావా చెప్తే వాళ్ళు నమ్ముతారా చూడు నువ్వు పెళ్లి చేసుకుని నాకు సంబంధం చూసావనుకో అప్పుడు ఎవరికీ ఏది తప్పుగా అనిపించదు అది కాదు జూలి ఇంకేం మాట్లాడుకో నేను సంతోషంగా ఉండాలంటే ముందు నువ్వు పెళ్లి చేసుకో సరే నువ్వు చెప్పినట్టే నేను పెళ్లి చేసుకుంటాను కానీ వచ్చే అమ్మాయి కూడా మనల్ని అనుమానిస్తే మంచి మనసుకి ఎప్పుడు మంచి జరుగుతుంది నీకు తప్పకుండా భార్య వస్తుంది పాజిటివ్గా ఆలోచించా అశోక్ ఎవరిదే అత్తగారి భోజనండి తప్పక వీడియో తీసుకోవాలి రెడీ అందరూ ఇటు చూడండి నువ్వు కాదురా అందరూ నవ్వండి చూసినవ్వండి కవరేజ్ లేంటరా బాబు నిన్న వైజాగ్ ఇవాళ రాజమండ్రి రేపు విజయవాడ హైదరాబాద్ ఎప్పుడు చేరుతామో ఏంట్రా హౌస్ ఫుల్లా సరే నెక్స్ట్ చూడు ఇదేంటరా అందరూ తలపులేసుకున్నారు ఎక్కడ ఎక్కడ కూడ కాళ్ళలేదా రేయ్ అన్నీ ఫుల్ గా ఉన్నాయి ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడకి వెళ్లి కూర్చోంటరా ఆ దారా పక్కన పెట్టు ఏంటి అలా చూస్తున్నారో మొన్న ఇంటి చేపలు పులుసు సూపర్గా ఉంటది తింటారా wala <laughs> sigreta yes ah ah sorry eh <laughs> <laughs> చెప్త్రా ఓసీగా ట్రైన్ ఎక్కి చేపల పులుసులకి బిడిల్కి లుక్కులు ఇస్తావా సారీ సార్ బతుకు తిరుగు కోసం హైదరాబాద్ పెడుతున్నాను కొంచెం ప్లేస్ ఇవ్వండి సార్ నార్మల్ పని పార్ట్లేదు చేతిలో పైపు ఒంటికో కోటు ఇంగ్లీష్ బిక్స్ సంపేత రే లేదు ఏం లేదు గోడ కూర్చోసి కూర్చో స్టేషన్ వచ్చింది దిగవా రే నెక్స్ట్ స్టేషన్ లో దిగకూడదా రే మనం వచ్చింది పెళ్లి కవరేజ్కి రిసెప్షన్ కాదు రాదు పట్టుకు బాత్రూమ్కి వెళ్ళొస్తాం అలాగే రాంకాడేట్రా పదన్ రా ఏంట్రా ఇంత లేడు రారా ఎల్లోరా శిల్పమా రంభౌర్వసికైనా ఇంతందం సాధ్యమా కనులారా నిన్ను చూస్తే తెలిసిందే బ్రహ్మ కష్టం ఇలలోనా నిన్ను మించే సిరిలేదే నగ్న సత్యం నాలో ఏదో సోడి ఏమో ఏమిటిది ప్రేమో ఏమో ఏమిటూ నన్నే మా చిన్నది బాబు ప్యాంటు కుట్టాలెట్టు తీసుకుంటావు నూట యాభై రూపాయలు అవుద్ది ఆ తొక్కలో ప్యాంటు కుట్టడానికి నూట యాభై రూపాయలా మరి అన్యాయం బాబు ఎప్పుడైనా ప్యాంట్ కుట్టించుకున్న మొహమాన అనేది ఉండ్రా నేను మాటను హాఫ్ ప్యాంట్ కుడతాను ఏం తీసుకుంటావు యాభై రూపాయలు

నెక్స్ట్ పెళ్ళి ఏర్పాట్లే సరే కానీ మీరు సండే థియేటర్ లో కొత్త పిక్చర్ రిలీజ్ అయింది ఫ్రెండ్స్ అందరం కలిసి ప్రోగ్రామ్ వేసుకుందావా కాసేపు మాట్లాడకుండా అలాగే ఉండవే ఏ విజిల్ అంత బాగుందా ఏ నీ పక్కన ఎవరైనా ఉన్నారా ఓ జిడ్డు ఫోన్ కోసం వెయిటింగ్ నువ్వు ఫోన్ కట్ చేయకుండా ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండు నేను ఐదు నిమిషాలు అక్కడికి వస్తున్నా లాస్ట్ వీక్ మా తాతగారి ఊరు వెళ్ళాను కదా ఎంజాయ్ దోస్ ఫ్యూ డేస్ ఇన్ దట్ విలేజ్ ఏ ఒకసారి నిన్ను కూడా ఆ ఊరు తీసుకెళ్తానే నీకు చేంజ్ గా ఉన్నట్టుంటుంది ఎక్కడతను ఇంతసేపు ఇక్కడే ఉంది అజీవి ఏవి తెలిసినవాడా తెలుసుకుందామనే వచ్చాను కొంచెం లమసయ్యాను ఓకే బాయ్ బాయ్ బాబాయ్ నాకు వాక్మైన్ కొనివమా నా నుంచి అడుగుతున్నాను కొనిచ్చావా ఎగ్జామ్స్ లో మంచి మార్కులతో పాస్ అవరా వాక్మైన్ ఏంటి మ్యూజిక్ సిస్టమ్ కొనిస్తాను ఎట్లీస్ట్ ఆ మోతారు బాబాయ్

అదే ఎందుకని ఆ రోజు నా గురించి పట్టించుకోకుండా పెళ్లి చేశారు నేను ఎందుకని సరే అది మనసులో లైఫ్ లాంగ్ పెళ్లి చేసుకోకుండా ఉండిపోతావా ఆ రోజు ఏదో తప్పు జరిగింది ఆ తప్పు సరి చేసుకోవడానికి దానికంటే మంచి సంబంధం తీసుకొచ్చాం నాకు అమ్మాయి నచ్చదు చూడకుండానే ఎలా చెప్తున్నావు ఆ అమ్మాయి బాగా చదువుకుందంట అందంగా ఉంటుందంట ఒకసారి చూసి చెప్పు ఎంత పెద్ద అంతే అప్సరాొందర ఆ అమ్మాయి నాన్న మనకు దూరపు చుట్టం చాలా సంవత్సరాల తర్వాత మొన్న ఫంక్షన్ లో కలిసాడు ఈ సంబంధం కలుపుకుంటే మన రెండు కుటుంబాలు కలుస్తాయి కలుస్తాయన్న అభిప్రాయానికి వచ్చాం వెళ్ళకపోతే బాగోదురా ఇష్టం లేదంటే ఎవరు వినరే సరే ఓ పని చేద్దాం ముందు పిల్లని చూడు నచ్చిందనుకో నీకు మాకు హ్యాపీ నచ్చలేదనుకో జాతకాలు కలవలేదని చెప్పి తప్పించుకుందాం సరే పిల్ల నచ్చలేదని చెప్పడానికి వచ్చి తగలాడతాను నువ్వు రావద్దు వస్తే ఏదో మాయ చేసి నాతో తాలి కట్టిచ్చేస్తావు నేను రానులే నువ్వే వెళ్ళరా రండి రండి కూర్చోండి ఏం తీసుకుంటారు రెండు సోఫాలు రెండు కుర్చీలు ఇస్తే మీ పెట్టు కూడా మావాడు అలాగే జోకులు వేస్తాడు ఇలా జోకులు వేసే వాళ్ళంటే నాకు బాగా ఇష్టం అయితే చచ్చిన జోకు లేను వెళ్ళి మీ అమ్మాయిని తీసుకురండి నేను రాను ఒక్కసారి అబ్బాయిని చూడమ్మా ముచ్చటగా ఉన్నాడు నాకు బాగా నచ్చాడు నాకు ఇష్టం లేదు నాకు ఈ పెళ్ళొద్దు అవతల వాళ్ళు వచ్చి కూర్చుంటే ఇదేమిటి ఇలా ఉంటుంది ఏమో ఎలాగోలా ఒప్పించి తొందరగా తీసురా అమ్మాయి రెడీ అవుతుంది కొంచెం స్లో లేండి పర్లేదండి స్లోగానే రెడీ అవమానండి ఇంకో పెళ్లి కొడుకు చూసుకుంటాడు మా తమ్ముడు కొంచెం ఫాస్ట్ ఫాస్ట్లేండి నా వల్ల కాదు ఫోటోలో ఉన్నది ఎవరండి మా అమ్మాయినండి ఇప్పుడు మీరు చూడడానికి వచ్చింది ఆమెనే పేరు నందిని ఆ అమ్మాయికి మెళ్ళ కన్నుల్లా ఉంది ఏం బాగాలేదు కదా సరిగ్గా చూడు అప్సరస్ లాగా ఉంటాను ఎంత పెద్ద అప్సరస్ అయినా నువ్వు చేసుకోవు కదా అదే నేను రాను ఒక్కసారి వచ్చేళ్ళమ్మా

அம்மு அம்மா ஏனா எல்லோரா ஏனோராம்பர்வசிக்கம் சமா హ్యాపీ బర్త్డే అశోక్ అవునరా ఎప్పుడు లేదు విచిత్రంగా నువ్వు బర్త్డే బర్త్డే చేసుకున్నావే మనం ఏం సాధించామని బర్త్డే చేసుకోవడానికి జూలీ అరేంజ్ చేసింది రా ఇదంతా దేశంలో చాలా మంది అదవలు చేసుకుంటున్నారు నువ్వు చేసుకోవడం తప్పేంట్లే జూలీ కూడా అదేంద్రా రమేష్ గారు చేసుకోగలండి నువ్వు ఎందుకు చేసుకోకూడదని ఇప్పటికే చాలా లేట్ అయింది అటు చూడు చూసావమ్మా నా ఒక్కదాని కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు అంతా నీ వల్లే ఎందుకు లేట్ అయిందని అడిగితే నీ మీదే చెప్తాను అలాగే హ్యాపీ బర్త్డే టు యూ థాంక్స్ హ్యాపీ బర్త్డే థాంక్స్ వెరీ హ్యాపీ రిటర్న్స్ ఆఫ్ థాంక్యూ అండి ఇంకెందుకు బాబు లేట్ కేక్ కట్ చేయండి లేదండి ముఖ్యమైన విఐపి ఒకరు రావాలి నీకన్నా ముఖ్యమైన విఐపి ఇంకెవరున్నారే బొర్ర తినకరా రే జూలీ వచ్చిందిరా సారీ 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 మనీ హ్యాపీ రిటన్స్ ఆఫ్ ది ఇయర్ ఏంటి లేటు స్కూల్ లో లేటే పడ్డా జూలీ వచ్చేసిందిగా కేక్ కట్ చేయి మనం తర్వాత దబలాడుకుందాం గానీ ముందు కేక్ కట్ చేయ పద లేటుగా రావటం ఇ쁘దేనా హడావిడి రా క్యాండిల్ గించు కమ ఆ ముక్యమెను వి ఏపి ఇవడే ఎంత ఫ్రెండ్స్ అయితే మాత్రం పది మంది ముందు సిగ్గు లేకుండా వికవికలు వికవికలు పక్కపక్కలు ఏమిటి సారీ నందిని నేను నిన్ను గమనించలేదు ఇట్స్ ఓకే దుపట్ట ఇలా పట్టుకోవడం కన్నా పైన వేసుకుంటే ఎంత బాగుంటుంది అదే అశోక్ ఇష్టం లిప్స్టిక్ లిప్స్ డామినేట్ చేస్తోంది టూ మచ్ లైట్ గా ఉంటేనే అతనికి చాలా ఇష్టం ఏంటిది సింగిల్ రోజ్ లూజ్ హెయిర్ దయ్యంలాగా అచ్చమైన తెలుగు అమ్మాయిలా తల్లిండా మల్లెపూలు పెట్టుకో అది నాకిష్టం అశోక్ ఇంకా ఇష్టం నెయిల్ పాలిష్ కూడా లైట్ గా ఉండాలి అయ్యో మర్చిపోయాను అక్కడ గెస్ట్లు అందరూ వెయిట్ చేస్తున్నారు వస్తాను అయ్యయ్యో నేను ఒక దాన్ని అతనికి ఏం నచ్చుతాయో నచ్చవో చెప్తున్నాను కానీ నీ ఇష్ట ఇష్టాలు ఏంటో అడగలేదు నువ్వు చెప్పు నువ్వు ఆయన్ని అతను ఇతను అశోక్ అని గౌరవం లేకుండా మాట్లాడటం నాకు ఇష్టం ఉండదు